ప్లాంట్ ఎంతోమంది ఆత్మహత్య చేసుకుని ఎన్నో కష్టాలు పడి సాధించుకున్న ప్లాంట్ను కూడా ఇప్పుడు దాన్ని నిర్వీర్యం చేయడానికి ప్లాన్లు చేసుకుంటున్నారు. అలాగే మనకి ఆయిల్స్ రావాల్సిన కూడా ఆయిల్ అవన్నీ ఎక్కడికక్కడికో తరలిస్తున్నారు. కానీ అలాగే రైల్వే జోన్ పరంగా కూడా చాలా మోసం చేశారు. ఏ రకంగా చూసినా ఆంధ్రప్రదేశ్కి ఎందుకు అంత తక్కువగా చూస్తున్నారో తెలియట్లేదు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా వాటి గురించి గట్టిగా పార్లమెంట్లో కూడా మన పార్లమెంట్ ప్రతినిధులు చాలా గట్టి వాళ్ళు, మంచి వాళ్ళు ఉండి కూడాను అక్కడ గట్టిగా అడగకుండా ఎందుకు అంత కేంద్ర ప్రభుత్వానికి లొంగున్నారో తెలియట్లేదు. అలాగే ముఖ్యమైనటువంటి న్యాయస్థానాలు కూడా ఏవో కొంచెం వేరేగా అంత గౌరవప్రదమైన కూడా వేరేగా చెప్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా మన ప్రజాప్రతినిధులు, పార్లమెంట్ మెంబర్లు మన రాష్ట్రపరంగా కావాల్సినన్ని మనకి ప్రత్యేక హోదా విభజన హామీలు, అలాగే స్టీల్ ప్లాంట్, మనకు రావాల్సినటువంటి ఈ ఆయిల్ ప్రభుత్వం దానికి ఎక్కడెక్కడో గుజరాత్ కంటే తరలించే కంటే, అదే కాకుండా ఏదో పర్టికులర్గా ఒక పర్టికులర్ బిజినెస్ పర్సన్కి వాళ్ళకే అన్నీ అంటగడుతున్నారు. ప్రభుత్వంలో ఇంకా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఎక్కడికక్కడ లోకల్గా ఉన్నటువంటి విద్యార్థులకి, పారిశ్రామికవేత్తలకి అవకాశం ఇచ్చి వాళ్ళని డెవలప్ చేస్తూ రాష్ట్రానికి అన్ని రకాలుగా మేలు జరిగి నిరుద్యోగాన్ని కూడా.
గాంధీ సెంటర్కి అధ్యక్షుడిగా ఉన్నాను. మిత్రులు శ్రీ చలసాని శ్రీనివాస్ గారితో నాకు పరిచయం దశాబ్దం పైగా. 2013లో మీ అందరికీ తెలుసు, సమైకాంధ్ర మూమెంట్ మన రాష్ట్రంలో జరిగింది. దానికి స్టేట్ లెవెల్లో చలసాని గారు ఉన్నారు. విశాఖపట్నంలో ప్రాంతీయంగా మేము non political joint action committee చైర్మన్గా నేను, విష్ణుకుమార్ రాజు గారు జనరల్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. అది మేము ఫెయిల్ అయినట్లే, ఎందుకంటే డివైడ్ అయిపోయాం కాబట్టి ఫెయిల్ అయినట్లే. మిత్రులు చలసాని ప్రసాద్ గారు విభజన హామీల సాధన సమితి అని పెట్టారు. వారిని అభినందిస్తున్నాను నేను, ఎందుకంటే పోరాటం అనలేదు, సాధన సమితి అన్నారు. అవి సాధించిన దాకా వారు కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉంటారు. ఈ రోజున విశాఖపట్నంలో మీడియా మిత్రులతో సమావేశం ఉంది, మీరు రావాలంటే నేను రావడం జరిగింది. సమైక్యాంధ్ర మూమెంట్లో మనకు అన్యాయం జరిగింది. కారణాలు ఏమైనా రాజకీయాలు, నేను ఎప్పుడూ ఒక ఉపాధ్యాయుడిగా నేను మాట్లాడను. ఏ పార్టీలకి మాకు ఏ సంబంధాలు ఉండవు. అందుకనే నాన్ పొలిటికల్ అనేది పెట్టుకున్నాం మేము.
రాష్ట్ర హైకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది కేఏ పాల్ గారు వేసిన కేసులో.
రాసి ఇవ్వలేదు కాబట్టి మేమేం చేయలేమని చెప్పి వ్యాఖ్యలు చేసింది. నేను దానికి దురుద్దేశాలు ఆపాదించట్లేదు హైకోర్టుకి, కానీ దురదృష్టకరం అని చెప్తున్నాను. అంటే పార్లమెంటులో దయచేసి మీకు విన్నవిస్తున్నాము, మా కేసు ఆల్రెడీ మేము ఇంటలెక్చువల్ ఫోరం మేము వేసిన కేసు ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయి ఉందండి. సుప్రీంకోర్టులో మా ప్రత్యేక హోదా మీద వేసిన కేసు ఇంప్లీడ్ అయి ఉంది, దయచేసి చెప్తున్నా. అందుకని ఇది కేంద్ర ప్రభుత్వం స్వయానా ప్రధానమంత్రి గారే పార్లమెంటులో రాసిచ్చినట్టంటే అంతకుమించి ఏం కావాలండి హామీ? పార్లమెంట్లో దొరికితే దయచేసి రికార్డు దొరుకుతాయి వాళ్ళకి కూడా అది ఇచ్చిన హామీ. ఏదో ఆయన వచ్చి ఇప్పుడు మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత తిరుపతి గుడి దగ్గర వచ్చి వెంకన్న స్వామి పాదాల సాక్షిగా చెప్పిన మాట కాదు ఇది. అది with due respect to honourable high court and judges my humble request. ఇది రాష్ట్ర ప్రజల భావి తరాల యొక్క శ్వాస లాంటిది విభజన హామీలు. ప్రత్యేక హోదా దాంట్లో ఒక ముఖ్యమైన పాయింట్. సుప్రీంకోర్టు ఏదైతే వాద్యం ఉందో అది మేము కొనసాగిస్తాం, 6 నూరైనా సరే. మిగతా పెద్దలు ఎవరైతే హైకోర్టుకి వెళ్తున్నారో కొంచెం అన్నీ గ్రహించుకుని అందరినీ సంప్రదించి వెళ్ళాలి. కేసు వీక్ చేస్తే ఏమైనా తప్పు పట్టట్లేదు, కేసు వీక్ చేసేట్టు వెళ్ళకూడదు తప్ప, విత్ డ్యూ రెస్పెక్ట్స్ దెమ్. ఈ విధంగా ఇంకోటి కూడా చెప్తాను, కొంతమంది దిక్కుమాలిన సన్నాసి బ్యాచ్ ఒకటి బయలుదేరి ముగిసింది చాప్టర్ అంటున్నారు. వెళ్ళి ఈశాన్య రాష్ట్రాల్లో కొన్నింటిలో 2027 వరకు హామీలు ఉన్నాయి, రాయితీలు ఇస్తున్నారు, మాకు ఇవ్వండి, గిఫ్ట్ సిటీకి ఇస్తున్నారు. ఇవాళ 100% ఎక్సైజ్ రెగ్యులేషన్ ఎక్కడ రాసిచ్చారని ఇవాళ గుజరాత్కి 100% ఇస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నానండి. విత్ డ్యూ రెస్పెక్ట్స్ ప్రణామం చేస్తా చెప్తున్నాను, గుజరాత్లో ఎక్కడ రాసిచ్చారని 100% ఇచ్చారు, మాకు హామీ ఇచ్చారు, మాకు కండిషనల్ బైఫర్కేషన్, వాళ్ళందరూ పోరాటం చేయడం వచ్చిన కండిషనల్ బైఫర్కేషన్. నేను చెప్పింది న్యాయం, ఇది ధర్మం, ఇది మా ధర్మాగ్రహం. దయచేసి దీని మీద కన్సిడర్ చేయమని కోరుతున్నారు. రెండో పాయింట్, విచిత్రం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. 1750 కోట్ల రూపాయలు ఆదానీ గారు రాష్ట్రంలో పెద్దలకు ఇచ్చారని, సరే వాళ్ళు నిన్న ఆలోచించింది నేను వ్యక్తుల పేరు పెద్దలకు ఇచ్చారని చెప్పి స్పష్టంగా నిన్న అక్కడ జరిగినప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారు మా గురి ఒక స్టేట్మెంట్ ఇస్తే మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి దమ్ముంటే క్యాన్సిల్ చేయండి ఆ ఒప్పందాన్ని, 1,00,000 కోట్ల లాభం మీరు 5 రూపాయలు చేసుకున్నారన్నారు. మీడియా కూడా మీద కూడా మాట్లాడడం జరిగింది. మేము అడుగుతున్నాం, జగన్ గారు ఆ దమ్ము మీద ఉంటే దయచేసి మీరే ఆంధ్రప్రదేశ్ జెన్కోకి ఇచ్చేవారు కదా. సెకి ఒప్పందం చేస్తే సెకి దుర్మార్గం చేసింది. ఎస్, సెకి దుర్మార్గం చేస్తే మీరేం చేయాలి? కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తే రాసి ఇచ్చేస్తారా? అత్తగారు సొమ్ము అల్లుడు రాసిచ్చినట్టు?
అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాను, we need white paper. నేను చెప్పిన దాంట్లో అవాస్తవం ఉంటే మాకు శ్వేతపత్రం ప్రజలకు కావాలి. శ్వేతపత్రం ఏందండి? పొద్దునేస్తే రాత్రి వరకు లక్షల కోట్ల రూపాయలు భావితరాలు భవిష్యత్తును తాకట్టు పెడుతున్నారా మీరు? 5 రూపాయలు అన్నారు, 2 రూపాయలు 49 పైసలు ఇంట్రెస్ట్ రేట్ మేము తీసేసామంటారు ఒకళ్ళు. మీ సొంత విషయం ఏది? ప్రజల విషయం. అసలు ఆంధ్రప్రదేశ్ జెన్కోని ఎందుకు చంపేశారు మీ రాజకీయ నాయకులు? నేను అడుగుతున్నాను. మీరు వేలాది ఎకరాలు, 5,000, 10,000, 20,000 ఎకరాలు భూములు పాలబేడాకి ఇచ్చేస్తారు ఆదాని గారు, వాళ్ళ తమ్ముడి గారికి, వాళ్ళ అన్నగారికో, కంపెనీలకో. అదే మన జెన్కో అండి, మన రాష్ట్ర ప్రభుత్వ జెన్కో, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ జెన్కో కానీ ఏడగా పాలబేడకి మన ప్రభుత్వ సంస్థకి ఇచ్చేస్తే ఆ సాఫ్ట్ లోన్ 3% 4% మన ప్రభుత్వ సంస్థకే, ఆ మిగతా సంస్థలు ఇస్తే బ్యాంకులు కూడా ఇస్తే ఎగ్గొట్టారు కదా మన వాళ్ళు. గత 5 సంవత్సరాల్లో 9,80,000 కోట్లు మాఫీ చేశారని నేను పంకజ్ చౌదరి గారు లోక్సభలో చెప్పారు. బ్యాంకులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు 50,000 కోట్లు మాఫీ చేశారా? నేను అన్న మాటలు నిజంగా చెప్తే కడుపు రగులిపోతా ఉందండి చూస్తూ ఉంటే, స్టేట్మెంట్స్ ఒకటి చూస్తూ ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. నేను మాట్లాడే ప్రజల గురించి మేము ప్రశ్నిస్తున్నాం. మాకు పార్టీలు అవసరం లేదు, రాజకీయాలు అవసరం లేదు, ప్రజలకు వాస్తవాలు తెలవాలి. ఇవాళ ప్రతి తీసుకెళ్లి గుజరాత్ తరలించిపోతున్నారు. మాట్లాడితే ఒప్పందం రాజస్థాన్లో రూపాయి 99, అవన్నీ మాకు మీరు లెక్కలు తీయండి. Honourable chief minister of Andhra Pradesh Chandrababu Naidu garu working hard. దయచేసి దీని మీద శ్వేతపత్రం ఇవ్వండి. ఆదాని గారు అంటే అందరూ వణికిపోతున్నారు, చికెన్ గున్యా డెంగ్యూ వచ్చినట్టు రాష్ట్ర రాజకీయ నాయకులను అందరూ ఆరోపిస్తున్నారు. దానికి అద్భుతమైన మందులు వచ్చినాయి. ప్రతిపక్ష నాయకుడు గారు కూడా చెప్తున్నాను, మీరు మాట్లాడతారు రై రై మీరు పక్కాల మీద వెళ్తారు. ఆ సెక్కి ఏమన్నా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయితే 7% దాంట్లో కమిషన్ తీసుకుంటుందంట, 7 పైసలు. అదేమన్నా అంతర్జాతీయ న్యాయస్థానమా? మా రాష్ట్రం, మన రాష్ట్ర ప్రభుత్వ హక్కులు ఇంకోళ్ళ దగ్గర తాకట్టు పెడతానికి మీకు ఎవరికీ హక్కు లేదు. ఒకళ్ళనొకళ్ళు మీరు తిట్టుకుంటా ఉన్నారు. ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి పని చేశారు. ఆ ఆదాని గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ అండ కంపెనీ ఇచ్చిన 100 కోట్ల రూపాయలు తీసుకెళ్లి ఇచ్చేశారు. తిరిగి మేము తిరస్కరిస్తున్నాం, దమ్ముగా ఉండి ఆయన స్టేట్మెంట్ ఇచ్చినాడు. I'm appreciating Revanth Reddy garu. ఆ పంపుడు ఎనర్జీ 5,000 కోట్లు కూడా క్యాన్సిల్ చేసే ఒప్పందం ప్రక్రియ మొదలైందంట. దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మన ప్రాజెక్టులు, మన ఏదైతే వాటర్ ప్రాజెక్టులు ఉన్నాయో దీని వెనకమాల ప్రాజెక్టులు అంటే లక్షల కోట్ల రూపాయల ప్రభుత్వం ప్రజల యొక్క ప్రాణాలను మీరు ప్రత్యేకంగా వాళ్ళ ఈ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దండి. మీకు ఎవరు ఇచ్చారండి అధికారం? అది కూడా జెన్కోకి మనం అడుగుతాను. నేను ధర్మంగా మాట్లాడుతున్నా, మీరు ఒప్పందాలు క్యాన్సిల్ చేయండి.
ఈ దుర్మార్గం జరిగినప్పుడు మన కాంపన్సేషన్ కూడా ఇవ్వక్కర్లేదని క్లాజ్ రాసుంది. మేము కూడా కొంచెం ఏదో చదువుకున్నాం. ఈ క్యాన్సిల్ చేసి ప్రజలకు సంబంధించిన మన జెన్కోకి ఇమ్మని కోరుతున్నాను. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మంచి పని చేశారు మీరు, జెన్కోకి ఇవ్వండి. రేవంత్ రెడ్డి గారు, నాకు మీ వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, కళ్యాణ్ బాబు గారైనా వ్యక్తిగతంగా నాకు గౌరవం. ఎందుకంటే వ్యక్తిగత పరిచయాలు ఉంటాయి, వేరే సంగతి, రాజకీయం కాదు. I respect them and they respect me. కానీ నేను చెప్పిన పని ఆచరణలో తీసుకున్నాను. నాది డిఫరెంట్ కోణమే. ఒకళ్ళ మీద ఒకళ్ళని బూతులు తిట్టట్లేదు, తిట్టాల్సిన అవసరం లేదు మాకు, ఎవరికి రాజకీయాలకు అవసరం లేదు, పదవులు ఎవరికి అవసరం లేదు కొన్నాళ్ళకి. తక్షణమే రద్దు చేయండి. అది ఆంధ్రప్రదేశ్ జెన్కోకి అలాగే టీఎం జెన్కోకి బదలాయించమని చెప్పి న్యాయంగా అడుగుతున్నాను. ఇక మూడో పాయింట్ ఒకటి చెప్తున్నా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇవాళ కొత్త ప్లాంట్ వస్తుందంట. ఉన్న స్టీల్ ప్లాంట్కి మేమేం అడుగుతున్నాం, ఇవాళ ఉక్కు సత్యాగ్రహం చిత్రం కూడా రిలీజ్ ఉంది, వెళ్తున్నాం. మేమేం అడుగుతున్నాం తెలుసా, విశాఖ ఉక్కు కర్మాగారానికి captive mines, iron coal captive mines ఇవ్వండి. మీరు న్యాయంగా దానికి ఇవ్వాల్సిన అప్పులేమో 14% వడ్డీ అంటే మనాళ్ళకి వేసింది మన స్టీల్ ప్లాంట్కి. ఆదాని గారి కంపెనీల కంటే 8% ఇస్తున్నారంట బ్యాంకులు. ఏమని చేయమండి? తక్షణమే మేము ఒక్క రూపాయి మా స్టీల్ ప్లాంట్ తరఫున మాఫీ చేయమని అడగము. మీరు దానికి ఏదైతే 14% వడ్డీ లేసి లాస్ వచ్చింది చూపిస్తున్నారు, దాన్ని ఈక్విటీ క్యాపిటల్ కింద మార్చండి. తక్షణమే దాని మీద కార్పస్ ఫండ్ పెట్టండి, మైన్స్ ఇచ్చి మా రాష్ట్ర ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయండి. ఎలాంటి ఇలాంటి తరహా అడ్మినిస్ట్రేషన్ కావాలంటే తోటి తెలంగాణ ప్రభుత్వం కూడా పెట్టుబడి పెడుతుంది 20% మా ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రులకి ప్రాణత్యాగం చేసిన వాళ్ళు తెలంగాణ సోదరులు కూడా ఉన్నారు. నాకు తెలుగు జాతి కావాలి, 13.5 కోట్ల మంది తెలుగు జాతి ఈ ప్రపంచంలో నాకు. మేము నడుపుకుంటాం, మేము నడుపుకుంటాం. ఖచ్చితంగా చెప్తా, దమ్ము ఉంది, ఆ కలేజా ఉంది, ఆ తెగు ఉంది, ఆ కెపాసిటీ ఉంది తెలుగువాడికి. అద్భుతం. రాజకీయ నాయకులు జోక్యం లేకుండా ఉండాలని నేను కోరుతున్నాను. దయచేసి ప్రజలకు తెలియజేయండి అని అడుగుతున్నా మీడియాని, మీడియా మిత్రులు కూడా కోరుతున్నా, రాజకీయాలు లేదు దీంట్లో, ప్రజల తరపున వాయిస్ మాది గొంతుక, voice of people, real voice of people. మీరు ఆలోచించుకోండి, అందరికీ తెలియజేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. టైం ఉంది, ఇంకా అవ్వలేదు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం చేసే మంచి పని చేస్తే, కానీ అదే తప్పు చేస్తే ఖచ్చితంగా విద్యుత్ విషయంలో డెఫినెట్గా మిగతా హోదా విషయంలో మాత్రం మీరు దుర్మార్గం చేస్తే మాత్రం ఖచ్చితంగా నిలదీస్తాం. రామ్మోహన్ నాయుడు గారు, మీరు మొన్న పార్లమెంట్లో కించిత్ కూడా మాట్లాడలా ఒప్పందం విషయంలో, పోలవరం విషయంలో అని తెలిసింది. ఇలాంటి దుర్మార్గకరమైన కార్యక్రమాలకి తెరతీయవద్దని my humble request. మీ నాన్నగారి పేరు మీ పేరు కూడా పాడు చేసుకోవద్దండి, పదవి మోజులో పాడు చేసుకోవద్దని నా హంబుల్ రిక్వెస్ట్ అండి.
మాట్లాడిన తర్వాత ఇక మేము మాట్లాడడానికి ఏముండదు పెద్దగా. అయినప్పటికీ కూడా మీ అందరికీ తెలిసిందే, ప్రత్యేక హోదా సాధన సమితి, ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ఏ రోజు కూడా తలదించుకొని కానీ ఒకరికి బానిసత్వం చేసి కానీ ఉండేటువంటి పరిస్థితి లేదు. అవసరం వచ్చినప్పుడల్లా రాష్ట్ర ప్రయోజనాల గురించి పోరాటం చేయడంలో ముందు వరుసలో నిలబడడం అనేది జరుగుతుంది. మొన్ననే అధికారంలోకి వచ్చారు కనుక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలియజేశాం. ఇప్పటికీ కూడా తెలియజేస్తున్నాం. ప్రజా రంజితంగా పరిపాలన సాగించాలని కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర అవసరాలు, ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ఆ విభజన చట్టంలో వాళ్ళు ఇచ్చినటువంటి సమయం 10 ఏళ్ళు పూర్తి అయిపోయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో అమల్లోకి తెచ్చినటువంటి దాఖలాలు లేవు. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి తక్షణమే విభజన హామీలు పూర్తి స్థాయిలో అమలు అయ్యేటట్టు, అదేవిధంగా ఉదయం లేస్తే మీడియాలో చూస్తున్నాం, లోకేష్ గారు కానీ ఇతర మంత్రులు మాట్లాడుతూ ఉంటే పరిశ్రమలు వచ్చేస్తున్నాయి, పరిశ్రమలు వచ్చేస్తున్నాయి, పరిశ్రమలు వచ్చేస్తున్నాయి. దానికి ప్రత్యేక హోదాను కూడా జోడించండి. ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి స్థాయిలో మనకి పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రస్తుతానికి సవినయంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. 6 నెలల తర్వాత కనుక మీరు ప్రత్యేక హోదా విషయంలో మాట్లాడకుండా కనుక నిమ్మకి నీరెత్తకుండా ఉండినా, విభజన హామీల విషయంలో మౌనం వహించిన, రాష్ట్ర ప్రయోజనాలను కేంద్రంలో కనుక తాకట్టు పెట్టినా మరొకసారి ఈ ఉద్యమాన్ని చవి చూసే పరిస్థితి వస్తుంది. మీరు ఏ విధంగా అయితే 2014 నుండి 2019 వరకు ఈ ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితితో కలిసి ప్రత్యేక హోదా గురించి, విభజన హామీల గురించి రోడ్లు ఎక్కారు, అదే విధంగా మీరు వచ్చి మాతో కలిసి రావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పాటు చేస్తామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.